భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక బస్టాండ్ సెంటర్లో బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతిని ఆదివారం ఘనంగా నిర్వహించారు. కేశగాని శ్రీనివాస్ గౌడ్, వీరన్న గౌడ్లు సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయ సామాజిక సమానత్వం కోసం పాపన్న చేసిన కృషి చరిత్రలో సువర్ణాక్షరాలతో ఎప్పటికీ నిలిచి ఉంటుందని చెప్పారు. సర్వాయి పాపన్న కృషిని, పట్టుదలను పోషించిన చారిత్రాత్మక పాత్రను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని తరుణమిద్దామని అన్నారు.
పేరు పేరున సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సోదరి సోదరులారా, మీ అందరికీ తెలుసు, వీరాధి వీరుడు, బీసీ ముద్దుబిడ్డ, బహుజన వీరుడు, ఆనాడు మహమ్మదీయుల పాలనలో ఆంగ్లేయులను ఎదిరించి ఆనాడు ముస్లింల ఆధీనంలో ఉన్న వరంగల్, భువనగిరి, గోల్కొండ కోటల మీద దాడి చేసి స్వాధీనపరుచుకొని మరి ఆనాడు అతను సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు పరిపాలించాడు. ఎన్నో వీరోచితమైన పోరాటాలు చేసి లాస్ట్కి ఒక మహమ్మదీయుల పాలనలో పోరాటం చేస్తూ సజీవంగా అతనే బలిదానం అయినాడని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి అలాంటి వీరాది వీరుడు మన సర్వాయి పాపన్న గౌడు గారి జన్మదినాన్ని ఈరోజు చేసుకోవటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి సర్దార్ సర్వాయి పాపన్న గారి గౌడు గారి ఆశయాల కోసం, ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క బీసీ ముద్దుబిడ్డ కృషి చేయాలని ఈరోజు సారపాక బూర్గంపాడు మండలం సారపాక బస్టాండ్ సెంటర్లో వారి జయంతిని ఘనంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో, బీసీ సంఘం ఆధ్వర్యంలో, అన్ని రాజకీయ పార్టీ నాయకుల సమక్షంలో ఈ జయంతి కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడమని తెలియజేస్తూ సంతోషిస్తున్నాను.